హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక జరిగిన విషయం మొత్తం ఆనంద భైరవి తన భర్తకి చెప్పగానే ఇక రాజు కోపంతో, దర్శన్ ఎక్కడున్నావు దర్శన్, బయటికి రా. ఇది విని దర్శన్ భయంతో ఇక బయటికి రాగానే, ఏంటి నాన్న ఎందుకు పిలిచారు? దర్శన్ అసలు నువ్వు ఏమనుకుంటున్నావురా? నీకు ఆల్రెడీ పెళ్ళైంది తెలిసి కూడా మళ్ళీ సమీరాని ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావురా? అంటే శరణ్య జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా? అసలు నా కోడలు ఏ అన్యాయం చేసిందిరా? నిన్ను బాగానే చూసుకుంటుంది కదా, మరి తన్ను నిన్నేమైనా మాటన్నదా? నిన్నేమైనా కోప్పడ్డదా? చెప్పు దర్శన్. లేదు నాన్న. అయినా శరణ్య నన్నెందుకంటుంది? మరి శరణ్య ఏమన్నప్పుడు సమీరాని ఎందుకు పెళ్లి చేసుకుంటున్నావురా? అంటే అది నాన్న, నాకు శరణ్య అంటే ఇష్టం లేదు, సమీరా అంటే ఇష్టం, అందుకే సమీరాని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. ఇది విని రాజు కోపంతో దర్శన్ చెంప పగలగొట్టి, రే దర్శన్, ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే ఇంట్లో కూడా అడుగు పెట్టనివ్వను, అర్థమైందా? నా కోడలికి అన్యాయం చేయాలని చూసావో ఇక మాటలతో ఉండవురా, చేతులతోనే ఉంటాయి అని చెప్పి రాజు వెళ్ళిపోగానే ఇక దర్శన్ కోపంగా ఉండడం చూసి, నాన్న దర్శన్ దయచేసి నా మాట విను, సమీర నువ్వు అనుకున్నట్టుగా అంత మంచిది కాదు నాన్న, తను నిన్ను ఆస్తి కోసం ప్రేమించింది, దయచేసి నా మాట విను దర్శన్. అమ్మా ఇక ఆపు, నాకు ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు బాగా తెలుసు, నేనేం చిన్నపిల్లవాణ్ణి కాదు పదే పదే చెప్పడానికి అని చెప్పి దర్శన్ వెళ్ళిపోగానే ఇంతలో శరణ్య రావడంతో, అత్తయ్య గారు ఆయన ఏం మాట్లాడారు? శరణ్య గుర్తుపెట్టుకో, దర్శన్కి ఇంకా నీ మీద కోపం ఉంది. దర్శన్కి నీ మీద కోపం పోవాలంటే దర్శన్ని సొంతం చేసుకోవాలి, అది నీ చేతుల్లోనే ఉందమ్మా కోడలా. నేను చెప్పిన మాటలు నీకు అర్థమయ్యాయి కదా, ఇంకా అమాయకురాలుగా ఉండొద్దమ్మా, ఆది పరాశక్తిలా మాట్లాడాలమ్మా, అప్పుడే దర్శన్ నీకు సొంతమవుతాడు. నువ్వింకా అమాయకురాలుగా ఉంటే వాళ్ళ ఆటలు సాగుతాయమ్మా, నేను చెప్పిన మాటలు గుర్తుపెట్టుకో, అర్థమైందా శరణ్య? అలాగే అత్తయ్య, మీరు చెప్పినట్టు చేస్తాను. ఇక శరణ్య మనసులో, అత్తయ్య గారు మీరు చెప్పిన విషయం నాకు అర్థమైంది, ఆయన గారు నేను మళ్ళీ పెళ్లి చేసుకున్నాం కాబట్టి ఇక శోభనం రాత్రికి సంబంధించిన కార్యక్రమాలన్నీ నేనే చూసుకుంటాను, ఆయన నీకు సొంతం చేసుకుంటాను అనుకుంటూ శరణ్య సంబరపడిపోతుంది. ఇక శరణ్య శోభనానికి సంబంధించినవి డెకరేషన్ చేసిన తర్వాత ఇక పాల గ్లాసును పట్టుకొని దర్శన్ గురించి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో దర్శన్ ఇక లోపలికి రాగానే ఇదంతా చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటిదంతా, అసలు ఏం జరుగుతుంది? ఇద్దరికి శోభనం కొత్తగా వెరైటీగా జరుపుకుందామని. ఎవరిని అడిగి చేసావు ఇదంతా? ఎవరిని అడగాలండి? పంతులు గారిని అడిగాను. అవునా, నువ్వు ఒక్కదానివే చేసుకో. ఏంటండి అలా మాట్లాడుతున్నారు? మనిద్దరం కలిస్తేనే కదా శోభనమయ్యేది.
అది ఎన్నటికీ జరగదు, గుర్తుపెట్టుకో. ఏంటండి మళ్ళీ మరోసారి నన్ను పెళ్లి చేసుకున్నారు కదా, ఏదో ఒక రోజు కూడా మీరు మనసు మార్చుకుంటారు కదండి. మార్చుకోను, అస్సలకి మార్చుకోను, అర్థమైందా అనుకుంటూ దర్శన్ ఇక దుప్పటి తీసుకొని కింద పడుకుంటుండగా ఇంతలో శరణ్య కూడా దర్శన్ దగ్గర పడుకోగానే, ఏ ఏంటి ఏం చేస్తున్నావు, నా పక్కన పడుకున్నావేంటి? మీరు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికే వస్తానండి. ఏ ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, లే నా పక్క నుంచి లే, దూరంగా ఉండు, చెప్తుంటే అర్థం కావట్లేదా? ఏంటండి అలా మాట్లాడుతున్నారు, మనిద్దరం భార్యాభర్తలం కదండి. సరేనండి, మీరు నన్ను దగ్గరికి రానివ్వట్లేదు కదా, సరే ఈ విషయాన్ని మా అత్తయ్యకు చెప్పేస్తాను. ఏయ్ నీకు అసలు బుద్ధుందా, ఈ విషయాన్ని మా అమ్మకు చెప్తావా? అవునండి చెప్పేస్తాను. మరి ఏం చేయాలి, మీరు నన్ను దగ్గరికి రానివ్వట్లేదు కదా. అసలు నీకు బుద్ధుందా లేదా, చిన్నపిల్ల చేష్టలు చేస్తున్నావేంటి? నేను ఎప్పటికైనా మీకు చిన్నపిల్లదాన్నే కదండి. ఏంటి నువ్వు చిన్నపిల్లవా, లోతులు తవ్వేదానివి, ఎక్కడ నటించాలో అక్కడ నటిస్తావు. నా సమీరాని నాకు దూరం చేశావు. నా మనసులో ఎప్పటికీ ఉండేది సమీరానే, నువ్వు కాదు, గుర్తుపెట్టుకో. అయినా నేను ఎన్ని తిడుతున్నా కానీ నీకు బాధ అనిపించట్లేదా? ఎందుకు బాధపడతానండి, మీరు తిట్టేది నన్నే కదండి. అయినా నా భర్త తిట్టేది నన్ను కాకుండా ఇంకెవరు తిడతారండి? అమ్మ మహానటి, మాటలు బాగానే నేర్చావు కదా, ఎవరు నేర్పించారు అంతగానం? ఏంటండి మాటి మాటికి మహానటి అంటున్నారు? అయినా ఇప్పుడు మనం గొడవ ఎందుకు పడాలండి, ఈ విషయాలన్నీ పక్కన పెట్టి మనిద్దరం ఒకటవుదామండి అని శరణ్య ఇక దగ్గరికి రాబోతుండగా, ఏంటి ఏంది ఆ చూపేంటి అలా చూస్తున్నావు, భయమేస్తుంది, దూరంగా వెళ్ళు. ఏంటండి అలా అంటున్నారు, నేను మీ భార్యనండి. మీ భార్యను పట్టుకొని అలాగేనండి మాట్లాడడం తప్పు కదండి. ఇక దర్శన్ వెంటనే, అమ్మ మహాతల్లి నేనే బయటికి వెళ్తాను, నువ్వు ఇక్కడుండి హాయిగా పడుకో, అర్థమైందా అనుకుంటూ ఇక దర్శన్ వెళ్తుండగా, ఏవండి ఒక్క నిమిషం ఆగండి, ఒకవేళ కనుక మీరు బయటికి వెళ్తే నేను అత్తయ్య గారికి ఫోన్ చేసి చెప్తాను, నాతో సంసారం చేయడానికి ఇష్టం లేదని బయటికి వెళ్తున్నాడని చెప్పమంటారా అత్తయ్య గారికి? ఏ ఏంటే బ్లాక్మెయిల్ చేస్తున్నావా? అవునండి, మీరు ఏదనుకుంటే అది. ఇక దర్శన్ మనసులో, అమ్మో ఇది కనుక చెప్పేసిందంటే ఇక మా అమ్మ బాధపడుతుంది. ఇక శరణ్య వెంటనే, ఏంటండి ఏం ఆలోచిస్తున్నారు, నా దగ్గర పడుకుంటారా లేకపోతే అత్తయ్య గారికి చెప్పమంటారా? ఏయ్ మహానటి ఆపవే, పడుకుంటాను, అర్థమైందా? ఇప్పుడే వార్నింగ్ ఇస్తున్నాను, నేను బెడ్లో పడుకుంటాను, నువ్వు దూరంగా పడుకోవాలి, అర్థమైందా? సరే అండి, మీ ఇష్టమే నా ఇష్టం, పతియే ప్రత్యక్ష దైవం అని అనేసరికి ఇక దర్శన్ బెడ్లో పడుకోగానే ఇక శరణ్య కూడా దర్శన్ పక్కన పడుకొని అలాగే చూస్తుండగా ఇంతలో కరెంటు పోవడంతో ఇక దర్శన్ భయపడి శరణ్యని హగ్ చేసుకుంటాడు. ఇక శరణ్య కూడా చాలా సంతోషపడిపోతుంది. ఇదిలా ఉండగా ఆనంద భైరవి ఇక అనన్య దగ్గరికి వచ్చి, అనన్య పాపం ఇప్పుడేమో నా కొడుక్కి కోడలికి శోభనం జరగబోతుంది, మరి ఏం చేయాలనుకుంటున్నావు అనన్య? అత్తయ్య అసలు వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ జరుగుతుందని మీరనుకుంటున్నారు కదా, కల్లో కూడా జరగదు. మరిది గారికి శరణ్య అంటేనే నచ్చదు. మీరనుకున్నది ఒకటి, ఆడ జరగాల్సింది ఇంకొకటి. పాపం అత్తయ్య, మీరే ఏదో ఒకటి ఊహించుకొని అలా నవ్వుతున్నారు. నవ్వకండి అత్తయ్య. అయ్యో అనన్య, రేపు తెల్లవారగానే మీ చెల్లె ఏ శుభవార్త చెప్తుందో నువ్వే విను, అర్థమైందా? చూద్దాం అత్తయ్య చూద్దాం, రేపు శరణ్య ఏం చెప్తుందో నాకు తెలుసు. ఆయన నన్ను దగ్గరికి రానివ్వలేదని బాగా ఏడుస్తుంది. అది విని నేను బాగా సంతోషపడిపోతాను అత్తయ్య. ఏంటి గుంటనక్క నీ మాటల్లో తడబడుతుంది? టెన్షన్ పడిపోతున్నావు కదా నా కోడలికి కొడుక్కి శోభనం జరుగుతుందని. అయినా నేనెందుకు టెన్షన్ పడిపోతాను, నాకేం టెన్షన్ లేదు. అవునా, సరే అనన్య పడుకో. అసలు నీకు ఇవాళ రాత్రి నిద్ర పడుతుందో లేదో. నాకెందుకు పట్టదు, నేను హాయిగా పడుకుంటాను అనుకుంటూ అనన్య వెళ్ళగానే, కానీ అనన్యకు నిద్ర పట్టకుండా శరణ్య గురించి మరిది గురించి ఆలోచిస్తూ ఉండిపోతుంది. కొంప తీసి వాళ్ళిద్దరికీ శోభనం జరిగిపోతే, ఒకవేళ శరణ్యకి ప్రెగ్నెన్సీ అని తెలిస్తే అమ్మో నా కొంప కొల్లేరే. అలా జరగడానికి వీల్లేదు, ఎలాగైనా సరే ఆ శోభనం రాత్రిని చెడగొట్టాలి, అప్పుడే కదా మనశ్శాంతి అనుకుంటూ అనన్య వెళ్తుంటే ఇంతలో రోహిత్ పిలిచి, అనన్య ఎక్కడికి వెళ్తున్నావు అంటే, అది మా చెల్లె దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నానండి. ఏంటి అనన్య బుద్ధుందా, ఈ రాత్రిపూట మీ చెల్లె దగ్గరికి వెళ్తావా, వచ్చి పడుకో. అంటే ఒక విషయం చెప్పాలండి. ఏ విషయమైనా తెల్లారక చెప్పుకో, అర్థమైందా అని అనేసరికి ఇక అనన్య మౌనంగా ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.